హైదరాబాద్కు మన రైలు బయలుదేరిపోతా ఉన్న సందర్భంలో అక్కడ కూర్చొని ఆ వాతావరణం చూసి ఆయన ఆశుగా పాటలు పాడుతున్న సందర్భంలో, ఆశుగా పద్యాలు చెప్తున్న సందర్భంలో అదే భోగిలో ఉన్నటువంటి కొంతమంది పండితులందరూ కూడా ఈయన శ్రావ్యతను చూసి అందరూ కూడా చాలా అంత అబ్బురంగా మాట్లాడుతున్నాడు, అంత అబ్బురంగా పద్యాలు పాడుతున్నాడు, ఇంత అద్భుతంగా పాటలు పాడుతున్నాడు ఆయన మెచ్చుకున్నారంట. మెచ్చుకుని దగ్గరకు పోయిన తర్వాత ఆయన ఆహార్యాన్ని చూసి, ఆయన ఆకారాన్ని చూసి ఇంతకు నీది ఏ కులం అని అడిగినట్ట. అదే సందర్భంలో ఆయన అనుకుంటాడు, నా కవితావధూటి వదనంబు నెగదిగ చూసి, నా కవితావదటి వదనంబు నెగదిగ చూసి, రూపురేఖ కమనీయ వైఖరులు గాంచి, బలి బలి అన్నవారే మీదే కులమని ప్రశ్న వెలయించి, చివాలున లేచిపోవుచో ప్రాకున గుమ్మినట్లుగన్ ప్రాతీవ చంద్ర వసింపసిగుగన్. ఈ సమాజం ఇంత కులరక్క సమాజం ఉందని ఆయన ఆ రోజే చాలా బాధపడి ఏదేమైనా సరే ఈ సమాజాన్ని సాహిత్యం ద్వారానే చైతన్యం చేయాలని చైతన్యం మూర్తిగా నిలిచినటువంటి గొప్పైన వ్యక్తి గుర్రం జాషువా కనిపిస్తుంది సోదరులారా. అందుకోసం గుర్రం జాషువా చదువు అనంతరము ఆయన ఎక్కడ జీవించాలో తెలియని పరిస్థితి. ఎందుకంటే సాహిత్యం అంటే వెళ్ళని పిచ్చి కాబట్టి ఆయన వాళ్ళ నాయన కూడా, వాళ్ళ నాయన వాళ్ళమ్మ కూడా చివరికి క్రైస్తవ మతాన్ని స్వీకరిస్తాడు. క్రైస్తవ మత ప్రకారంగానే ఆయన వాళ్ళ నాయన మసీదుల్లో, అదే చర్చిల్లో ఆయన ప్రార్థన చేసే సందర్భంలో ఉంటే అక్కడ ఉన్నటువంటి సమాజం గుర్రం జాషువాను కూడా ఈ మాకు గొప్పైనటువంటి సాహిత్యమూర్తి దొరికిందని ఆ క్రైస్తవ సమాజం అనుకున్న సందర్భంలో గుర్రం జాషువా మొత్తం కూడా హిందూ ఆచారాలు, హిందూ పద్ధతులు తన సాహిత్యాన్ని కొనసాగించిన సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆ సమాజం, క్రైస్తవ సమాజం, నీవు జన్మత మీ అమ్మ మీ నాయన క్రిస్టియన్లుగా ఉన్నారు, నీవు క్రిస్టియన్కు సంబంధించిన వ్యక్తివి, నీవు హిందూ పురాణాలను, హిందువుల గురించి ఎందుకు సాహిత్యాన్ని రాస్తావని చెప్తే ఆయన చాలా బాధపడి నాకు ఈ క్రిస్టియన్ సమాజం వద్దని దూరం వచ్చినటువంటి గొప్పైన వ్యక్తి మన గుర్రం జాషువా కనిపిస్తుంది సోదరులారా. ఆ విధంగా గుర్రం జాషువా ఓ కులానికో, ఓ మతానికో, ఒక ప్రాంతానికో చెందిన వ్యక్తి కాకుండా ఈ సమాజ చైతన్యం కోసం పోరాడినటువంటి గొప్పైన వ్యక్తి. గుణము లేని వాడు కులము గొడుగు పడతాడు, మానవత్వం లేని వాడు మతం ముసుగు వేస్తాడు, పసలేని వాడు ప్రాంతం ఊసెత్తుతాడు, జనులంతా ఒక కుటుంబం, జగమంత ఒక నిలయం అంత అద్భుతంగా చెప్పుకున్నటువంటి గుర్రం జాషువా ఒక ఉపాధ్యాయుడిగా, తెలుగు మాస్టర్ గారు ఒక ఉపాధ్యాయుడిగా, ఆకాశవాణి ప్రయోక్తగా, అదేవిధంగా ఆనాటి ప్రభుత్వం ఎమ్మెల్సీ కూడా ఇవ్వడం జరిగింది సోదరులారా. అందుకోసం ఆంధ్ర మనకు రాష్ట్ర సాహిత్య అవార్డు, కేంద్ర సాహిత్య అవార్డు, కవి కోకిల, కవి విశారద, పద్మభూషణ్, పద్మవిభూషణ్, అదేవిధంగా నవయుగ కవి చక్రవర్తిగా, విశ్వనరుడుగా ఎన్నో సత్కారాలను అందుకున్నటువంటి గొప్పైన వ్యక్తి గుర్రం జాషువా. తిరుపతి వెంకట కవులు సైతం తన కాలును పట్టుకొని గండె పెండేరం దొరికిన సందర్భంలో నాకు ఇంతకన్నా ఏం కావాలా గొప్పదని ఆయన సగర్వంగా ప్రకటించుకున్నటువంటి గొప్పైన వ్యక్తి గుర్రం జాషువా. అంటే తిరుపతి వెంకట కవులు సైతం వాళ్ళ చే గండె పెండేరం తొలగించుకున్నంత గొప్ప సాహిత్యం ఉంటుంది. ఒకసారి ఆలోచన చేసుకోవాల్సిందా విజ్ఞప్తి చేస్తున్నా. అక్కడ ఉన్నట్టు ఆయన గండె పెండేరం తొలగడానికంటే ముందు ఏనుగు మీద ఊరేగింపు చేస్తారు. ఆ ఏనుగు మీద ఊరేగించిన సందర్భంలో ఏనుగులు ఉంటాయి, గుర్రాలు ఉంటాయి. దాదాపుగా 10,000 మంది విజయవాడ ప్రాంతంలో ఒక భారీ ర్యాలీగా తీసుకొచ్చి వేలాది మంది ప్రజల సమక్షంలో తిరుపతి వెంకట కవులచే గండె పెండేరు తొలగించినటువంటి గొప్పైన వ్యక్తి గుర్రం జాషువా. అందుకోసం గుర్రం జాషువా రాసినటువంటి గబ్బిలము, ఫిరదౌసి, అది ముంతాజ్ మహల్, నేతాజీ, బాపూజీ, నాగార్జున సాగర్, కృష్ణానది, అదే అట్లా 36 ఖండికలు రాసినటువంటి గొప్పైన వ్యక్తి గుర్రం జాషువా కనిపిస్తాడు. అందుకు ఒక మాట చెప్తాడు. రాజు మరణించెనుక తార రాలిపాయి, సుకవి మరణించెనుక తార గగనమెక్కే, రాజు జీవించు రాతి విగ్రహాలందు, సుకవి జీవించు ప్రజల నాలుకలందు. నిజంగా కవైన వాడు ఎప్పుడైనా చిరంజీవిగానే ఉంటాడు. రవిగాంచని చోట కవిగాంచులు అన్నటువంటి ఎట్లా గొప్ప నాన్నుడుందో అంత గొప్పైనటువంటి గొప్పైన వ్యక్తి కవి గుర్రం జాషువా కనిపిస్తుంది సోదరులారా. అందుకోసం పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. తల్లి లింగమ్మ మాదిగరా, తండ్రి వీరయ్య యాదావురా, తండ్రి వీరయ్య యాదావురా, తండ్రి వీరయ్య యాదావురా. పలనాటి చీమలో ఓ చోటంటారా, పలనాటి చీమలో ఓ చోటంటారా, వినుగొండలో పుట్టే విశ్వనరుడంటారా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. ఐందవ ధర్మమే అకృత్యమంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట, ఐదవ కులమెందుకనుకున్నాడంట. చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ, చాతుర్వర్ణ సంగతులు చూడాలంటూ కవి దిగ్గజమై దివిటయ్యినాడు. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట, పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట.
కవితలో కరుణా వీర రసమంట, కండ కావ్యాలలో వినిపించెనంట, కండ కావ్యాలలో వినిపించెనంట, కండ కావ్యాలలో వినిపించెనంట. కులమాతాలను కూల్చాలంటూ, కులమాతాలను కూల్చాలంటూ మధుర కవి అయి మనుషులను మేల్కొల్పెరా. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. పాడరా పాడరా ప్రతి చోట జాషువా చరితనే ప్రతి నోట. కమనీయమైన కంఠంబురా, కనువిందు చేసే రూపంబురా.